హాయ్ అండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఇంకొకటి మీకు చూపిస్తున్నాను. ఇది నవరాత్రుల్లో అమ్మవారికి తప్పకుండా చేసి పెడతారండి, అదే చెక్కర పొంగలి. ఎంతో టేస్టీగా ఉంటుంది చెక్కర పొంగలి. అండ్ చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక పావు కప్పు వరకు పెసరపప్పును యాడ్ చేసుకుని ఇది దోరగా అయ్యేదాకా వేయించుకోవాలి. పెసరపప్పు మాడకూడదు అని మాత్రం గుర్తుంచుకోండి. పెసరపప్పు పచ్చివాసన పోయేదాకా వేయించుకొని చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపించినట్టు కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. అంతేగాని పెసరపప్పు మాత్రం మాడకూడదు. ఇప్పుడు ఈ పెసరపప్పు అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఏ కప్తో అయితే మనం పెసరపప్పు తీసుకుంటున్నామో అదే కప్పుతో బియ్యాన్ని కూడా తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటినీ కూడా శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకొని ఇందులో ఉన్న నలకలు ఏమన్నా ఉంటే ఆ వాటర్ని తీసేసి వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఈ వాష్ చేసుకున్న పెసరపప్పు బియ్యం ఉంది కదా, ఈ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1కి 3 వంతుల వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. అంటే ఒక కప్పు బియ్యం ఇంకా పెసరపప్పుకి 3 కప్పులు నీళ్ళ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడంతా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఒక 3 విజిల్స్ వరకు రానివ్వాలండి. ఆవిరిపోయిన తర్వాత రైస్ అంతా కూడా ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని మనం గరిటెతో కానీ మ్యాషర్తో కానీ నీట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాష్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఒక కళాయిలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం స్వీట్నెస్కి సరిపడేటట్టు ఒక 3/4 కప్పు బెల్లాన్ని, అలాగే ఒక అర కప్పు వరకు పంచదారని వాడుతున్నానండి.
వాడాలి.
నేను తీసుకున్న బియ్యం ఇంకా పెసరపప్పుకి ఇదైతే కరెక్ట్గా కొలతలు సరిపోతాయండి. మీరు స్వీట్నెస్ని బట్టి ఒక 2 స్పూన్స్ ఎక్స్ట్రా పెంచుకోవడం కానీ లేదా తగ్గించుకోవడం కానీ చేసుకోవచ్చు. బెల్లం పంచదార అంతా కూడా బాగా కరిగేదాకా దీన్ని మిక్స్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టి మాత్రమే మిక్స్ చేసుకోండి, అప్పుడు మీకు అడుగంటే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లో నేను ఫ్లేవర్ కోసం ఒక 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వాడుతున్నానండి. ఈ pongal అంతా కూడా దగ్గరకు అయ్యేటప్పుడు దీంట్లోనే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. చక్కెర పొంగలి చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేరొక కళాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ జీడిపప్పును ఫ్రై చేసుకుంటున్నానండి. జీడిపప్పు మరీ నల్లగా కాకుండా కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. దీంతో పాటే కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసి ఇందులో మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ చక్కెర పొంగల్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకునే చెక్కర పొంగలి రెసిపీ రెడీ. దీన్ని ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి దీన్ని ప్రసాదంగా నివేదించి అమ్మవారి ఆశీస్సులను పొందాలని కోరుకుంటున్నాను. Thank you for watching.